TDP, జనసేనBJP కూటమి MLA అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు నామినేషన్ తర్వాత మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగినది. ఆమె మాట్లాడడం జరిగినది.
విపరీతమైన అక్రమాలు, గాంజా, యువతకి ఉద్యోగాలు లేవు, ఏ విధమైన సంపద సృష్టి లేదు, ఏ విధమైన కంపెనీలు వచ్చే పరిస్థితి లేదు, ఫ్యాక్టరీలు వచ్చే పరిస్థితి లేదు. ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నమైపోయింది. కాబట్టి ఈసారి ప్రజలు కానీ నేను కానీ ఒక అత్యవసరమైన ఎన్నికలుగా తీసుకొని ఈసారి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని విజయవంతంగా గెలిపించి మన రాష్ట్రాన్ని సరైన మార్గంలో పెట్టే విధంగా మేమందరము కష్టపడి పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ప్రభంజనంలాగా ఈ గెలుపుని ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక బహుమతిగా ఇచ్చి తర్వాత కడప నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కఠోర దీక్షతో పనిచేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం. ఈ యొక్క మా ప్రయాణంలో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరము ఏకమై ఇంకా బలవంతులమై ప్రయాణం చేసి కడప నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం, వాగ్దానం కూడా చేస్తున్నాం.
ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా మిమ్మల్ని అంటే టీడీపీ అభ్యర్థిగా టార్గెట్ చేస్తూ కొన్ని వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఏం ఆరోపణలు చేస్తున్నారు?
అంటే మీరు ఏదైతే టీడీపీలో కూడా మీ కొంతమందిని పంపించడము, వాళ్ళతో మీరు గట్టిగా హార్ష్గా మాట్లాడుతున్నారని వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఇలాంటివన్నీ మీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలు సార్.
వైసీపీ వాళ్ళకి నా గురించి మాట్లాడటానికి ఏమీ లేదు. నేను వాళ్ళలాగా భూదందాలు చేశానా, పంచాయతీలు చేశానా, ల్యాండ్ మాఫియా చేశానా, ఇసుక మాఫియా చేశానా, గాంజా స్మగ్లింగ్ చేశానా? నేనేమి చేయలేదు కాబట్టి, మ్యాటర్ లేదు కాబట్టి వాళ్ళకి మాట్లాడడానికి ఇలాంటి పిచ్చి కూతలు కూస్తా ఉంటారు. ఈ మాటలకి మనము స్పందించాల్సిన అవసరం లేదు. ప్రజలకందరికీ తెలుసు ఈరోజు వైసీపీ ప్రభుత్వం కానీ, ఇక్కడ గెలిచిన నాయకుడు కానీ, వాళ్ళలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఏ విధంగా ఈ యొక్క కడప మీద అరాచకం సృష్టించారు. ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తుంటే నా గురించి మాట్లాడడానికి ఏమీ లేక మాట్లాడుతున్నాను. డెఫినెట్ గా తప్పు చేస్తే గట్టిగానే ప్రశ్నిస్తాను, గట్టిగానే పోరాడతాను. గెట్ రెడీ, బయటకు వాళ్ళని కూడా రెడీగా ఉండమంటున్నాను.
ప్రశ్నించేది వాళ్ళనే, తప్పులు చేసేది వాళ్ళనే, సమాధానాలు ఇవ్వాల్సిన వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళే. ఎవరెవరు భూ ఆక్రమణలు దందాలు చేశారో ఈసారి ఇక ప్రభుత్వం మారడం ఖాయం. మీ మీద సరైన చర్యలు తీసుకోవడం కూడా ఖాయం.
ఆర్థికంగా మీకు.